Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారా? మేము బాగుండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా మా అత్తయ్య గారు వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా చిన్నగా సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. అది మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. అది కూడా 55thది. ముందుగా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకుందాం. మనం ప్రతి వ్లాగ్లో కూడా అంటే ప్రతిరోజు కూడా కృష్ణయ్యకి నమస్కారం చేసుకోవడం అనేది అలవాటు అయిపోయింది కదా.
మనవరాలే కావాలంటే.
వేగవరంలో దొడ్లో చాలా బాగుంటుందండి. మేమందరం వెళ్ళినప్పుడు ఏంటంటే ఇలా బయట కూర్చుంటాం అనమాట. బయట కూర్చొనే తింటాము చక్కగా, వెన్నెలని చూస్తూ గాలి బాగా వస్తుంది చక్కగా. వెన్నెల రోజులు కదా, ఇంకా బాగుంటుందన్నమాట అక్కడ వాతావరణం అంతా కూడా. ప్రతి సంవత్సరం కూడా మేము వెళ్ళినా వెళ్ళకపోయినా పెద్దవాళ్ళు పిల్లలు నలుగురు కూడా మా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటారండి. మ్యారేజ్ డే అంటే ముందు రోజు అనమాట. ఏదో చిన్నగా వాళ్ళకి నచ్చినట్టు సెలబ్రేట్ అయితే చేస్తూ ఉంటారు. అందుకని ఏడు కూడా ముందుగా పిల్లలే వెళ్ళారు. అనుకోకుండా మేము కూడా వెళ్ళటం జరిగిందనమాట. ఇదంతా కూడా ఇలా జరుగుతుందని మేమైతే అనుకోలేదు. పొద్దు పొద్దున్నే పిల్లలందరూ కలిసి ముందు రోజే గిఫ్ట్ తీసుకొచ్చేసి మా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళకైతే ఇస్తున్నారు చూడండి.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ తాతగారు.
గిఫ్ట్ ఇవ్వడమే కాదు, దండం పెట్టాలి, ఆశీర్వాదం అది, అంతేగాని
బాగా చదువుకుని అందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలి, తెలిసిందా? 100 100 మార్కులు రావాలి.
పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకు కూడా ఉంటే అంతా మంచిగా జరుగుతుందండి మన లైఫ్లో అన్నమాట. ఇలాంటి విషయాలనే పిల్లలకి చక్కగా నేర్పుదాము. చిన్నప్పుడు అలవాటు చేసినవే పెద్ద అయిన తర్వాత కూడా అలా గుర్తుండిపోతాయి అన్నమాట. వాటిని ఆచరించడానికైతే సహకరిస్తారు వాళ్ళు కూడా. వీళ్ళు ఏం గిఫ్ట్ తీసుకొచ్చారా అని అయితే చూద్దాము. మాకు కూడా చూపించలేదు, ప్యాకింగ్ చేయించి తీసుకొచ్చేసాడనమాట రాత్రే. వీళ్ళు నలుగురు వెళ్ళారు కలిసి వెళ్ళి.
మీరు పెట్టుకుంటే అదే లైట్.
ఐడియా కూడా వాళ్ళదే, మాది కాదు. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి వాళ్ళ పాకెట్ మనీతో ఏదో ఒకటి తీసుకొచ్చి అలా ఇస్తూ ఉంటారు.
అబ్బో నామం బాగుంది, వెంకటేశ్వర స్వామి నామం.
వెంకటేశ్వర స్వామి నామం వైట్ షర్ట్ వేసుకున్నప్పుడు
తీసుకున్నప్పుడు
కృష్ణుడి దగ్గర పెట్టు, కృష్ణుడి దగ్గర పెట్టు.
బాగుంది. ఎక్కడ కొన్నారు ఇది? అక్కడే ఎప్పుడు మేము మీకు గిఫ్ట్ కొనే చోటే.
పర్ఫ్యూమ్ కూడా తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మా మామయ్య గారికి పర్ఫ్యూమ్ అంటే చాలా ఇష్టం, ఎక్కువగా యూస్ చేస్తారు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ.
అలవాటైంది స్కూల్లో.
మధ్యాహ్నం నుంచి లంచ్కి అయితే రెస్టారెంట్కి వెళ్ళాము. మా బావగారు వాళ్ళు కూడా వచ్చారు సరదాగా. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ బ్రదర్ ఒక ఆయన కేకుని పంపించారనమాట, అక్క బావగారు పెళ్లి రోజు సందర్భంగా అని చెప్పి దాని మీద అయితే రాయించి సర్ప్రైజ్ అని చెప్పారు.
మధ్యలోకి పెట్టుకోండి
అందుకని ముందుగానే మీకు చెప్పలేదు.
కేక్
ఇదిగోండి ఈ కేకు బాన్ బాబాయ్ గారు ఇచ్చిందే, దానిపైన కూడా రాయించారు అక్క బావగారు అని సరదాగా. ఇది జంగారెడ్డిగూడెంలో తినేరా రెస్టారెంట్ అన్నమాట. ఇక్కడ బాగుంటున్నాయి ఐటమ్స్ కూడా, చక్కగా వేడివేడిగా తీసుకొస్తున్నారు. కావలసినవన్నీ కూడా పన్నీర్వి, మనకి నాన్ వెజ్ కాకుండా వెజ్ ఐటమ్స్ కూడా విడిగా చేస్తారంట. చాలా బాగుంది అనిపించింది. పిల్లలకి కొద్దిగా బాగుంటుంది కదా అని చెప్పి మా మామయ్య గారే ట్రీట్ ఇచ్చారు పిల్లల కోసం అని చెప్పేసి, వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా.
Wish you happy marriage life. ఉండండి, ఉండండి, మీరు తినేస్తే అట్లా అత్తయ్య గారిని పెట్టినండి.
అది తీసుకోండి బామ్మగారు,
ఆ మొక్క తీసుకోండి అత్తయ్య గారు.
రాడిగా నోట్లో పెట్టండి.
ప్లీజ్ చూసేవాళ్ళు ఏమీ అనుకోవద్దు, వాళ్ళిద్దరి మధ్యలో ఉంచి పెట్టకూడదు అని మాకైతే తెలుసు, కానీ హడావిడిలో కంగారులో గుర్తులేదన్నమాట. అయినా వీల్లేదు, ఎదురుకుండా టేబుల్ మధ్యలో చైర్స్ కాబట్టి అలాగ మేము మధ్యలో ఉంచి పెట్టేయడం జరిగింది. కాబట్టి ఏమీ అనుకోవద్దు మీరు కూడా. మా మామయ్య గారు వాళ్ళని కూడా అదే అన్నాం మేము, క్షమించండి ఈ విషయంలో మాత్రం గబుక్కుని మేము చూడకుండా ఆలోచన లేకుండా అయితే ఈ కార్యక్రమం చేసేసామని చెప్పేసి.
చప్పట్లు కొట్టండి. ఏమండి మీరు కూడా షన్నుకి
సరిగ్గా పడేసి
ఈ మధ్య కొత్తగా స్పెషల్గా అయిపోయిందనమాట బ్లాక్ కేకులు. బ్లాక్ కలర్ అనేది ఏమో శుభమో అశుభమో మాకైతే తెలియదు అనమాట, కానీ బ్లాక్ అయితే మేము ఎక్కువగా యూజ్ చేయము. ఈయనతో అదే చెప్పామన్నమాట, కేక్ తీసుకొచ్చేటప్పుడు బ్లాక్ క్రీమ్ అనేది వేయొద్దు అని చెప్పి. ఈయన కూడా అదే అన్నారు, వెయ్యంలే వేయించను అసలు నేను బ్లాక్ క్రీమ్ అని చెప్పేసి అని. ఇప్పుడు ఏంటంటే ఎంగేజ్మెంట్ అప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ ఈ మ్యారేజ్ డేస్ అప్పుడు కానీ black colour cake, black colour dress fashion అయిపోయిందనమాట. అది మన కల్చర్ అయితే కాదని నా ఉద్దేశము. అసలు విషయం ఏంటంటే వీడియో నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూశానండి, అయ్యో వాళ్ళిద్దరి మధ్యలోంచి మనం కేక్ కోసామే, పక్క నుంచి కొయ్యాల్సిందేమో లేకపోతే ఎదురుకుండా వేరే 2 చైర్స్ వేసి కొయ్యాల్సిందేమో అని చెప్పి అనిపించింది నాకు. తప్పు అనేది జరిగిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటి తప్పు జరగకుండా అయితే చూసుకుందాము.
ఏ పిల్లలు పాస్ అవుతుంది మరి అసలు చేతిలోంచి తీయట్లేదండి కృష్ణ. తినలేరనా?
ఇలాగా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి అయితే ఆర్డర్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు, చూసేసి ఏమేం కావాలి అన్నది. ఈ రెస్టారెంట్ అయితే చాలా బాగా నచ్చిందండి. ప్లేస్ కూడా బాగా నచ్చింది. చక్కగా పీస్ఫుల్గా ఉందన్నమాట. డిస్టర్బెన్స్ ఏమీ లేదు. మీరు చెప్తే నమ్మరు, చక్కగా మాకిచ్చిన ఛాంబర్ మొత్తం కూడా మంచి మ్యూజిక్ నడుస్తుందన్నమాట. చిన్నగా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా అనిపించింది. ఇలాగా రెస్టారెంట్లో 2 అవర్స్ పట్టిందండి. చక్కగా ఇక్కడ కొంతసేపు ఎంజాయ్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మా మామయ్య గారు ఏం చేశారంటే ఐస్ క్రీము టిన్స్ లోపల పెట్టించారనమాట ఫ్రిడ్జ్లో ముందుగానే తీసుకొని ఆ రోజు మార్నింగు వాటన్నిటిని పిల్లలకి మేము చక్కగా సర్వ్ చేసేసి తినేసేసిన తర్వాత ఇంకా అశ్వరావుపేట అయితే వచ్చేసామన్నమాట. ఎవరి కాళ్ళము చాలా టేస్ట్గా. మామూలుగా ఏంటంటే గులాబ్ జాము ఐస్ క్రీమ్ అంటారు కదా, కేకు ఐస్ క్రీమ్ ట్రై చేద్దామని అయితే అనుకున్నాం. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను.